Hi friends, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన రెసిపీ మిర్చి బజ్జీ మరమరాలతో మసాలా. వీటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మరమరాలను వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక పెద్ద కప్పు మరమరాలను వేసి వేయించుకుందాం. మరమరాలను కొంచెం సేపు వేయించుకుంటే సాగకుండా బాగుంటాయి. మూడు మిర్చి బజ్జీలను ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక బౌల్ తీసుకుని దానిలో కట్ చేసుకున్న మిర్చి బజ్జీలను వేసి చేత్తో ఇలా నలుపుకోవాలి. గరిటతో స్పూన్తో కాకుండా ఇలా చేత్తోనే నలిపితే బాగా నలిగి టేస్ట్ బాగుంటుంది. మనం బజ్జీలు బయట నుంచి తెచ్చుకున్నా లేక ఇంట్లోనే చేసుకున్నా బజ్జీలు ఎలా చేయాలో వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టానండి. వీలుంటే ఒకసారి చూడండి. ఇలా రెండు మూడు బజ్జీలతో మరమరాల మసాలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా మూడొంతులు నలుపుకుని దానిలో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, చిన్న టమాటా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బాగా కలిపేసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు మంచి కలర్ కోసం వేసుకుని మొత్తం కలిసేలా కలిపేసుకుని వేయించి పెట్టుకున్న మరమరాలను వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిలోనే పావు కప్పు ఆయిల్లో వేయించుకున్న పల్లీలు, పావు కప్పు పుట్నాలు, పావు కప్పు సేవ్ వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. నిమ్మ చెక్క గింజలు తీసేసి రసం పిండుకుని కొద్దిగా కొత్తిమీర వేసి అంతా కలిసేలా కలుపుకుని సర్వ్ చేసుకోవటమే. అప్పుడప్పుడు ఇలా కాస్త వెరైటీగా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉండే మరమరాల bajjimasala రెడీనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.